శ్రీ వెదుళ్ళ పైడితల్లి అమ్మవారి పండుగ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ కరిచినైపాలెం పెద్దలు, ప్రజలు, యూత్ మరియు వీరభద్రాపురం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిమ్మలపాలెం మండల సత్యం సహకారంతో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ముందుగా ఈరోజు జరిగిన కొత్త వలస నిమ్మలపాలెం మ్యాచ్కు వీరభద్రాపురం సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, ఉప సర్పంచ్ కర్రీ బుజ్జి చేతుల మీదుగా టాస్ వేయడం జరిగింది. ఈ యొక్క క్రికెట్ పోటీలలో కొత్త వలస విజయం సాధించింది. ఈ యొక్క టోర్నమెంట్కు మొదటి బహుమతి సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి మరియు ఉప సర్పంచ్ కర్రీ బుజ్జి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. రెండవ బహుమతి గుత్తుల శ్రీనివాస్ 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మూడవ బహుమతి ఎల్బి పాత్రుడు సత్యనారాయణ, అప్పల పాత్రుడు వరహాలు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ యొక్క క్రికెట్ పోటీలు 15వ తారీఖు వరకు జరుగుతుందని, ఆ రోజు గెలుపొందిన వారికి బహుమతులు అందజేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో చిన్నపాలెం యూత్, ప్రజలు, పెద్దలు మరియు వీరభద్రాపురం కమిటీ సభ్యులు బోసాల దేముడు, గనివాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.